Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. మనం మిగిలిపోయిన అన్నం ఒకవేళ ఏదైనా ఫంక్షన్కో లేకపోతే బయట తినేసి వచ్చారనుకోండి, అన్నం మిగిలిపోతూ ఉంటుంది. అన్నాన్ని ఏం చేశానో మీకు చూపిస్తాను. సింపుల్గా అయిపోతుందండి. వేడి వేడిగా పిల్లలు పెద్దలు అందరూ చక్కగా తినేయచ్చు. అయితే ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఒక 5 లవంగాలు వేసుకున్నానండి. ఒక చిన్న చెక్క ముక్క వేసుకున్నాను. ఇవి కాస్త వేగుతుండగానే ఉల్లిపాయలు వేసేసుకోండి. ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసి వేసేసేయండి. మనకి మిగిలిపోయిన అన్నం ఉందంటే అసలు పడే బుద్ధి కాదు, తినలేము. కాబట్టి ఇలా తయారు చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఇక ఉల్లిపాయ కాస్త వేగుతుందన్నాక ఒక పచ్చిమిర్చి కానీ 2 కానీ మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అలాగే మన ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఉంచుకుంటాం కదా, ఒక స్పూనున్నర వేసుకోండి. వేసేసుకొని ఇది కూడా కాస్త వేయించేసుకోండి. ఒక్కో రోజు బయట నుంచి ఏదైనా తీసుకొస్తూ ఉంటారు సర్ప్రైజ్ అని. మనం ఈ అన్నం ఏం చేస్తామంటే త్వరగా వండేస్తాం, మన పని అయిపోవాలని, అది మిగిలిపోతూ ఉంటుంది కదా, అప్పుడు ఇలాంటిది చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక 3 టమాటాలు కట్ చేసి ఇలాగా మిక్సీ పట్టేసానండి. అది కూడా వేసేసి మంచి కలర్ వచ్చే వరకు, ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఉప్పు, అలాగే మనకి రుచికి సరిపడా కారం, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. చూడండి, ఇది చక్కగా మంచి కలర్లో వేగిపోయే వరకు వేయించుకోండి. ఈ వాటర్ అంతా తగ్గిపోయి మనకి గ్రేవీ లాగా అయిపోవాలి. ఆ విధంగా అయ్యే వరకు వేయించుకోండి. చూడండి, ఇలాగా ఇలా చక్కగా వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇక ఇప్పుడు నేను ఒక డబ్బా వరకు అన్నం వండేసి పెట్టానండి. ఇక కూరలు అయితే మనం ఫ్రిడ్జ్లో పెడతాం, అన్నాన్ని ఎలా ఫ్రిడ్జ్లో పెడతాం, అందుకనే నేను ఈ విధంగా tomato rice చేశాను. ఇక ఈ అన్నాన్ని ఇందులో వేసేసుకుందాం. చూడండి, వేసేసుకొని అన్నం మొత్తం వేసేసుకున్నాను. దీనికి నేను బిర్యానీ చేయడానికి పైన చల్లడానికి మనం మసాలా ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అదేనండి లవంగాయి, చెక్క, స్టార్ ఫ్లవరు, ఇలాచి, షాజీరా ఇవన్నీ కలిపి పొడి చేసి పెడతాను. ఎప్పుడైనా మనం బిర్యానీ కావాలి అన్నప్పుడు గబుక్కుమని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, అందుకని అవన్నీ రెడీగా ఉంచుకుంటాను. అదొక స్పూనున్నర వేసాను, చక్కగా కలిపేసాను చూడండి ఈ విధంగా. ఇక కొంచెం కొత్తిమీర తీసేసి కట్ చేసి వేసేసాను. ఇక ఇంట్లో ఉన్న వాటితోనే మంచి tomato rice చేసాను, చక్కగా తినేశారు. ఇది పొద్దున్న వండిన అన్నమైనా సరే సాయంత్రం చక్కగా వేడివేడిగా చేసి పెట్టేశాను కదండి, ఈవినింగ్ టిఫిన్ లాగా తినేశారు పిల్లలు కూడా, పెద్దవాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉందండి. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పైన జల్లేసాను. ఇంకా ఒక నిమ్మకాయ బద్దను కూడా దీనికి పిండేశానండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవడమే.
చూడండి, ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుందాము. ఒక బద్ద అయితే పట్టింది నాకు. ఈ విధంగా అన్నం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చిన వేడివేడిగా చేసి పెట్టినట్టు ఉంటుంది. మనకి రైస్ కూడా సేల్ అయిపోతుంది కదా. మిగిలిన అన్నాన్ని పడేయకుండా అలా ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేయకుండా నేను ఈ విధంగా రెడీ చేశానండి. మీరైతే ఎలా చేస్తారో నాకు తెలియచేయండి. కొంతమంది లెమన్ రైస్ చేస్తారు కదా, లెమన్ రైస్ కన్నా ఈ tomato rice చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. దీనికోసం మిగిలిన అన్నమే కాదు, వేడివేడిగా అన్నం వండుకొని కూడా చేసుకోవాలనిపిస్తుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.